అందరికీ నమస్కారం. My dear fans, నా army, I love you, I love you, I love you, అంతే. I love you, I love you, I love you, I love you. నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చప్ప, నా ఫ్యాన్స్ అంటే నాకు పిచ్చి. Thank you, thank you, thank you, thank you. నేను ఎప్పుడు అంటుంటాను, ఏదైనా హీరోని చూసి అందరు ఫ్యాన్స్ అవుతారు, నేను నా ఫ్యాన్స్ని చూసి హీరో అయ్యా. Thank you, thank you, my thank you. Cinema వచ్చి 3 ఏళ్ళు అవుతుంది. ఇంకోసారి మిమ్మల్ని ఇంత ఇబ్బంది పెట్టను, డెఫినెట్లీ ఎక్కువ సినిమాలు చేస్తా, మీకు ఎక్కువ కనపడతా. కానీ మీ ప్రేమ ఏమాత్రం తగ్గలేదు, దానికి ఎప్పటికీ ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you, thank you my fans, thank you, thank you. ఈ ఫంక్షన్కి వచ్చి దీన్ని ఇంత పెద్ద సక్సెస్ చేసిన మీకు, ఈ ఫంక్షన్ని టెలికాస్ట్ చేస్తున్న మీడియా వారికి, స్పాన్సర్స్కి, అందరికి, ముఖ్యంగా అందరికీ thank you very much. And ఇంకా విషయానికి వస్తే వెరీ సింపుల్, నేను ఇవాళ ఎందుకు ఇక్కడికి వచ్చాను అనేది వెరీ ఆబ్వియస్. ఎందుకంటే సుకుమార్ గారి వైఫ్ తబితా గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు. pushpa 2 లాస్ట్లో చెప్తా, అది డెజర్ట్ లాంటిది, అది లాస్ట్లోనే చెప్పాలి, అది లాస్ట్లోనే తినాలి. సుకుమార్ గారి వైఫ్ తబితా సుకుమార్ గారు ఈ సినిమా ప్రొడ్యూస్ చేశారు. ఆబ్వియస్లీ ఆవిడ మేము క్లైమాక్స్ షూట్ చేస్తున్నాం, ఆ రూమ్ లోపలికి వచ్చి ఆవిడ ఒకటే మాట అన్నారు, నేను ఇలా బన్నీ గారు, నేను ఇలా సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను, ఎలాగో సుకుమార్ గారు వస్తారు, నేను సుకుమారు మీరు గారు కాకుండా మిమ్మల్ని కాకుండా నేను ఇంకెవరిని అడుగుతాను అన్నారు. ఇంకా ఆ మాట తర్వాత ఇంకా డిస్కషన్ లేదు, మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు. ఆబ్వియస్లీ నాకు సుకుమార్ గారు అంటే ఎంత ఇష్టం ఏంటి అని నేను మాటలో చెప్తే చాలా స్టూపిడ్గా ఉంటుంది. ఆవిడ అడిగిన వెంటనే మీరు నమ్మరు, క్లైమాక్స్ చాలా టఫ్ షూట్. నా లైఫ్, నేను జనరల్లీ అనను ఈ మాట, నేను ఇప్పటివరకు చేసిన క్లైమాక్స్లోనే one of the most difficult climax, చాలా టైరింగ్ క్లైమాక్స్. అంత సిచ్యువేషన్లో కూడా ఆవిడ అన్న వెంటనే వస్తున్నాను తబిత గారు, ఇంకా మీరు ఆ మాట అనిన తర్వాత, ఎందుకంటే ఇష్టమైన వాళ్ళకి మనం చూపించాలి, మనం నిలబడగాలి. మన ఫ్రెండ్ అనుకో, ఇంకోళ్ళు అనుకో, మనకు కావాల్సిన వాళ్ళు అనుకో, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా, అది మీ అందరికి తెలిసిందే.
క్వశ్చన్ ఏమైనా ఉంటాడు బ్రో?
అన్న, హిందువులకి భగవద్గీత ఇంటే ఎట్లుంటది, ముస్లిం వాళ్ళకి ఖురాన్ ఇంటే ఎట్లుంటది, క్రిస్టియన్లకి బైబిల్ ఇంటే ఎట్లుంటది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి గబ్బర్ సింగ్ అట్లన్నా. ఒక్కసారి, రెండుసారి, మూడు సార్లు, ఎన్నిసార్లు ఇట్లనే ఉంటది. అడ్వాన్స్ బుకింగ్ లో 5,81,00,000 వచ్చినాయి. నెక్స్ట్ కలెక్షన్లు ఊహ వదిలేస్తున్నా. ఆయన చూడని రికార్డులు కాదు, ఆయన చూడని ఇట్లు కాదు, ఇవన్నీ వేస్ట్ అన్న. ఆయన లైఫ్ లో ఇవన్నీ ఒక చిన్న భాగము. ఆయన ఇప్పుడు ఒక వేరే దానికి ముడుపు కట్టుకున్నాడు, డిప్యూటీ సీఎం అయిండు, ప్రజలకు హెల్ప్ చేయాలనుకుంటున్నాడు, చేస్తున్నాడు, చేస్తూ ఉంటాడు. 2029 సీఎం అవుతాడు, అప్పుడు మళ్ళీ కలుస్తాం అన్న, అంతే.
ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిపోయింది ఫస్ట్, డిప్యూటీ సీఎం అయిపోయింది ఫస్ట్.
అన్న, ఇన్ని రోజులు ఒక హీరో బర్త్డే అయిందన్న, ఈ పుట్టినరోజుకి ఒక లీడర్ బర్త్డే అవుతుందన్న, అంతే. దానికి మారేది ఏం లేదు. ఎన్నో బర్త్డేలు అయినా ఇవన్నీ ఒక చిన్న భాగం అయినా అంతే. ఆయన ఇట్లు కొట్టనే ఉంటాడు. ఓజీ వస్తది, ఓజీ రోజు చీమ దొరకనికి సందు దొరకదు అన్న థియేటర్ లా. మొత్తం రికార్డులతోనే వాళ్ళు అయిపోతాయి అన్ని, అంతే. అది
గబ్బర్ సింగ్ కాకుండా ఏ సినిమా రిలీజ్ అయితే బాగుంటుంది?
పంజా పంజా అన్న అంతే. కళ్యాణ్ బాబు,
కళ్యాణ్ బాబు.
అన్న ఇంకోటన్న, allu arjun గారికి, allu arjun ఫ్యాన్స్ గారికి ఒకటే army, sorry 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 bro, fan army school పోరోళ్ళన్న.
Army commander.
మీరు ఎవరైనా స్కూల్లో అయితే ఎవరు లేరన్న. స్కూల్లో పట్టుకున్న ఆర్మీ అంటే మేమేందో అన్న. ఆయన ఆర్మీ ఉంటే మా పవన్ అన్నకి భక్తులు ఉంటారన్న, భక్తులు.
మొన్నటిదాకా అందరూ ఫ్యాన్స్ ఉంటే నాకు ఆడుతున్నారు. ఇప్పుడు ఫ్యాన్స్ చూసి నేను
కాదన్నా కాదన్నా, my fans, my army, love you, love you, love you అన్న. లవ్ you give you మాకు అక్కర్లేదన్నా. అన్న, లవ్ you మాకు వద్దన్నా, లవ్ యూలు మాకొద్దు అన్న. స్క్రీన్ పైన కనబడితే మాకు చాలు, అదే లక్ష సార్లు లవ్ you అన్న. Love you, love you, love you, love you మా అన్న చెప్పనక్కర్లేదు. ఒక్క మేనరిజం మాకు చాలు, అంతే.
allu arjun ఫ్యాన్స్ తనంతట తానే ఇచ్చాడని
అవునన్నా. అన్న, వాళ్ళు ఇట్లా అన్న, ఒక ఈ ఇంట్లోనే ఉండి మా తింటే తిని మాకే కొడితే మేము ఎందుకు ఊరుకుంటామన్నా?
సపోర్ట్ లేకుండా.
ఒకప్పుడు ఏమన్నాడన్నా, నాకు ఎవ్వరు న్యూస్ ఏమనిపించదు, ఒక్క కళ్యాణ్ బాబు చూస్తే అలా అనిపిస్తుంది, స్టార్, రియల్ స్టార్. ఇప్పుడు ఏమైందన్నా, ఒక్క పుష్ప ఇట్టయితే సరిపోయిందా అన్న? pushpa 2 వస్తుంది, అది చేస్తాం అన్న. వాళ్ళు హిట్ కానీ ఫ్లాప్ కానీ మాకు సంబంధం అన్న. As a part of TFI మేము హిట్ కానీ ఫ్లాప్ కానీ అన్న ఆయన మాకు ఎంత హేట్ చేసినా అని కళ్యాణ్ బాబు ఒకటే సిద్ధాంతం అన్న, మనకి ఎంత హేట్ చేయని మన శత్రువులకు కూడా మన ప్రేమ వంచాలి. మేము ప్రేమ ఎప్పటికైనా వంచుతామన్న. ఆయన పిచ్చి మారిపోతన్నా, ఇట్లా ఒక్క పుష్ప హిట్ అయితే సరిపోదన్నా, ఇంకా చాలా కెరియర్ ఉంది అల్లు అర్జున్ కి. ఆయన చూసుకుని ఉండాలి ఎప్పుడైనా. మాతోనే ఆయనకి కిరికిరి వద్దన్న ఒక మాట. ఆయన ఇప్పుడు ఇట్లా మాటే మేమైతే కలుస్తామన్నా. We are part of TF అన్న, అంతే. కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు భక్తుల
కళ్యాణ్ బాబు కంటి చూపిస్తా.
కళ్యాణ్ బాబు గారు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ యొక్క పుట్టినరోజే కాదు, ఎన్నెన్నో పుట్టినరోజులు మీరు జరుపుకుంటారు, జరుపుకోవాలి, జరుపుతాం కూడా మేము. జై కళ్యాణ్ బాబు, జై పవర్ స్టార్, జై జనసేన. అంతే అన్న.
మన నెక్స్ట్ సీఎం 5 సంవత్సరాల తర్వాత సీఎం allu arjun. allu arjun మాకెంత మోసం చేసినా అంత మోసం చేసిండు. ఇంద్రా సినిమా అట్లా అల్లు ఇట్లా మోసం చేసి అట్లా మోసం చేసిండు. power star pawan kalyan ఎవ్వరు ఆపలేరు, ఏం చేయరు. OG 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 pushpa pushpa ఏం చేయలేదన్నా, అయిపోతుంది.
కలిసిపోతే చెప్పలు కలిసిపోతానా?
అది దొబ్బింది, అలాంటి దొబ్బింది, అది అలాంటి దొబ్బింది. సినిమా రావట్లేదు, రాదు ఇక సినిమా ఇంకా రా. సినిమా pushpa 2 అవే సినిమా మేము చూడమనే కదా. మేము power star pawan kalyan మన ఇట్లా అంటే వాళ్ళు ఇక, ఇట్లా అంటే వాళ్ళు ఇక మన అంతే. మన ఒక్క స్క్రీన్ షాట్ ఇట్లా చిన్న స్క్రీన్ ఇట్లా కనిపిస్తారు మన అంతే. పుష్ప మన సీఎం పవన్ కళ్యాణ్ కల్తీ చూపిస్తా, పవన్ కళ్యాణ్ కల్తీ చూపిస్తా. జగన్ ఏముందన్న, జగన్ ఏముందన్న, జగన్ ఇప్పుడు మా అన్న వచ్చిండు ఆంధ్రలో ఎట్లా చేస్తుందన్న, ఎట్లా చేస్తుంది చెప్పు.
ఆంధ్ర భయం.
పవర్ స్టార్ అన్న పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్
కల్ట్ చూడాల్సిన అవసరం లేదు. పవన్ కళ్యాణ్ పేరు వచ్చిందంటే కల్ట్ వచ్చేస్తుంది అంతే.
అంతే. ఓజీ సినిమాకైతే అందరు ఓజీ అన్న.
ఓజీకి అయితే శాంతిలు లేస్తాయి. ఓజీ.